హలో అందరికీ, gongura pappu రుచిగా కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ కందిపప్పును మూడు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్నాక గోంగూరను కూడా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి, లేకపోతే ఇసుక ఇసుక ఉంటుంది మొత్తం కూరలో. ఇలా కడుక్కున్న ఆకును వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఒక నాలుగు నుండి ఐదు విజిల్స్ పెట్టుకోవాలి పప్పు ఉడకడానికి. ఈ విధంగా మెత్తగా ఉడకాలి పప్పు. ఉడికినాక స్మాష్ చేసుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి పప్పుని. ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి పప్పుని. ఈ విధంగా కలుపుకున్నాక పక్కన పెట్టుకొని పోపుకు నూనె వేడి చేసుకోవాలి. వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లాడాలి. అవి చిటపట్లాడాక దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు, వేయించిన జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఈ పోపులోకి పప్పును వేసుకోవాలి. ఇలా పప్పును వేసుకోవాలి. పోపులో వేసుకొని కలుపుకోవాలి మొత్తం పోపు అంతా కలిసే విధంగా పప్పుకి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచిగా టేస్టీగా పుల్ల పుల్లగా కారంగా కమ్మ కమ్మగా ఉండే gongura pappu రెడీ అయింది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.